Hi hello viewers, welcome and welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే నేను అమ్మవారిని డెకరేషన్ చేసి చూపిస్తున్నానండి. షార్ట్స్ ఈ మధ్య చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అమ్మవారి వీడియోస్ పెట్టినప్పటి నుంచి కూడా మంచి రీచ్ ఉంది. సో అమ్మవారి దయ వల్లనే మంచిగా నాకు వ్యూస్ అవన్నీ కూడా మంచిగా వస్తున్నాయి. అయితే నేను పెట్టిన ఈ వీడియోస్ అన్నిట్లో కూడా చాలామంది బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో అందుకే ఈరోజు నేను సింపుల్గా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకొని అమ్మవారిని ఎలాగ అలంకరించుకోవాలో చూపిస్తున్నాను. సో వాటికి సంబంధించి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇప్పుడు తీసుకునే కాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తీసుకున్నవి అనమాట. అలాగే చిన్న చిన్న పిన్స్, క్లిప్స్ ఇలాంటివన్నీ కూడా మనకి డెకరేషన్ చేసేటప్పుడు అవసరం అవుతాయి కాబట్టి అన్నీ దగ్గర ఉంచుకున్నాను. అలాగే ఈరోజు అమ్మవారికి అయితే ఈ శారీని ట్రేప్ చేసి మీకు చూపిస్తాను. ఇదైతే నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక షాప్లో తీసుకున్నాను అనమాట.
ఇది
ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి చీరం పెట్టాను. ఇప్పుడు అదే నేను కట్టి మీకు చూపిస్తాను. అలాగే ఇది మా ఇంట్లో నేను లాస్ట్ ఇయర్ తయారు చేసిన అమ్మవారి జడ అనమాట. అలాగే అమ్మవారి చేతులు, పాదాలు ఇవన్నీ కూడా నా దగ్గర ఉంటాయి. ఇది వచ్చేసి అమ్మవారి కిరీటము. ఇది కూడా నేను ఒక ఫోర్ ఇయర్స్ అయింది అనుకుంటా అది తయారు చేసి. అలాగే అమ్మవారిది నల్లపూసల దండ అనమాట. నల్లపూసల దండ అమ్మవారికి సపరేట్గానే ఉంచుతాను. ఇది వచ్చేసి గాజుల మాల. ఇలాగా దేవుడికి సంబంధించినవన్నీ కూడా ఒక బాక్స్లో వేసేసి ఇట్లా పెట్టి నేను బీరువాలో దాచుతాను అనమాట. బీరువాలో ఉంది అంటే మనకి చక్కగా పూజలు అప్పుడు తీసుకొని వాడుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి అమ్మవారిది రూప్ అనమాట. ఇది మనకి ఇత్తడిలో వస్తుంది. లాస్ట్ ఇయరే నేను ఇట్లాగా కాయిన్స్తో ఇట్లాగా దండలాగా చేశాను.
కాయిన్.
ఇవన్నమాట అండి. అలాగే అమ్మవారి పాదాలు ఇట్లాగా నేను అన్నిటినీ స్టోర్ చేసుకొని ఉంచుకుంటానన్నమాట. వేటికి వాటికి సపరేట్గా నీట్గా పెట్టుకున్నాము అంటే ఎవ్రీ ఇయర్ వాటిని యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకా సింపుల్గా మనం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దామా. ఇక్కడ నేను వాల్ ప్లెయిన్గా ఉన్నది తీసుకుంటాను. సో అక్కడ మనకి ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని తీసేసాను. తీసేసి అక్కడ చిన్నది ఒక మేకు ఉంటే దానికి సపోర్ట్గా ఒక తాడుని పెట్టేసి బ్యాక్గ్రౌండ్ కోసం ఇట్లాగా స్ట్రాంగ్గా కట్టేశాను. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ షిమ్మర్ క్లాత్లో ఉన్నవి తీసుకున్నాను. ఇది టానులో నేను నా శ్రీమంతం టైంలో తీసుకున్నాను అనమాట. అప్పుడు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఇంట్లోనే చేసుకుందాము అన్నట్టుగా తీసుకొని చేశాను. అప్పుడు బాగా నచ్చింది. ఇంకప్పటి నుంచి ఏదైనా డెకరేషన్ అవి చేయాలి అంటే ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. సో మనకి లెంత్ని బట్టి ఇట్లాగా క్లాత్ని లోపల వైపుకి వేసుకొని పిన్స్తో టైట్గా సెక్యూర్ చేస్తాను. సెక్యూర్ చేసేసి మనకి సైడ్స్ మా ఇంట్లో ఇట్లాగా చెట్లు ఉన్నాయి కాబట్టి నేను ఇట్లా చెట్లు పెట్టాను. లేదు అంటే చిన్న చిన్న ఫ్లవర్ వాజులు అలాంటివి కూడా ఏమన్నా పెట్టుకోవచ్చు. సో మన హైట్కి తగినట్లుగా, అంటే మనము అమ్మవారికి హైట్ని ఎట్లా ఎంతదో అయితే మనము తయారు చేస్తున్నామో దానికి తగినట్లుగా మనము బ్యాక్గ్రౌండ్ సెటప్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
డెకరేషన్ ఏమో హైట్గా, అమ్మవారిని ఏమో డౌన్కి చేసాము అంటే లుక్ ఉండదు. అందుకే మనం ముందుగానే ఒక ప్లాన్ వేసుకొని చేసుకున్నాము అంటే చూడటానికి బాగుంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో ఇంకా ఇంట్లో ఉన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇవన్నీ నేను శ్రావణ మాసం వచ్చింది కదా అనేసి మొత్తం వాష్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇంకా వాటిని ఇట్లాగా నీట్గా అలంకరించాను. ఇదేమీ పెద్ద డిజైన్ ఏం కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బట్ లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అందరూ ఈజీగా చేసుకునేలాగా చూపిస్తున్నాను.
అను.
అలాగే ఇవే వేసుకోవాలి ఇలాగే వేసుకోవాలని కాదు, ఇంట్లో ఇవి ఉన్నాయి కాబట్టి నేను వీటినే వాడుతూ చేశాను. ఇన్ కేస్ మీరు పూజ రోజు మంచిగా న్యాచురల్ ఫ్లవర్స్ తెచ్చుకొని దండలుగా గుచ్చుకొని వేసుకున్నా కానీ బాగుంటుంది. లేదండి ఇట్లాంటి మా ఇంట్లో ఉన్నాయి, లేదు మేము పర్చేస్ చేయగలము అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేయండి. నేను కావాలంటే ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా. నాకు అవైలబుల్ ఉండి ఆన్లైన్లో దొరికినంత వరకు నేను అన్నిటిని కూడా ట్యాగ్ చేస్తాను. ఒకసారి చెక్ చేయండి, మీకు ఉపయోగపడితే హ్యాపీగా పర్చేస్ చేయవచ్చు. సో ఇంకా నేనైతే అమ్మవారిని అలంకరించడం కోసము హైట్ని చూసుకొని నేను ఇట్లాగా కొంచెం ఎత్తుగా ఉన్న పీటను వేశాను. పీటను వేసేసి ఇట్లాగా చిన్న బిందెను పెట్టి ఆ పైన చిన్న కలశం లాగా చొమ్మును పెట్టేసి ముందుగా నేను వెనక ఒక స్టిక్ లాంటిది పెట్టేసి ఒక దారంతో కట్టేశాను. ఆ తర్వాత ఇంకా మనము చీరనైతే రెడీ చేద్దాము. చీరను రెడీ చేయడానికి బ్లౌజ్ పీస్ సపరేట్గా చేసేసేయండి. అమ్మవారికి కట్టేది మనము కొత్త చీరను కట్టాలి, వాడినది లేదు అంటే ఫాల్ వేసింది, సైడ్స్ అంచులు కుట్టింది వేయకూడదు అని మా అత్తయ్య చెప్తుంటారు. సో అందుకే మేము కొత్త చీరని అమ్మవారికి కడతాము. ఇట్లాగా నేను చూపించినట్లుగా మనము పళ్ళు లేదు అంటే కుచ్చులు పెట్టుకునేటప్పుడు ఎట్లయితే పెడతామో అట్లాగా చూసుకొని మనము మంచిగా ఇట్లాగా ప్లేట్స్ లాగా పెట్టుకోవటమే. హైట్కి తగినట్లుగా చూసుకొని లోపలికి ఫోల్డ్ చేయండి. నాకు కొంచెం ఎక్కువ ఉందనేసి లోపలికి ఫోల్డ్ చేశాను. పిన్స్ లేదు అంటే ఇట్లాంటి క్లిప్స్ ఏవైనా పెట్టుకొని నీట్గా అరేంజ్ చేయండి, అది అయిపోతుంది. సో ఇప్పుడు మనము పళ్ళు వైపు ఎలా ఫోల్డ్ చేయాలో చూద్దాము. పళ్ళు కోసము నేను చిన్న చిన్న పెడదాము అనేసి చిన్న చిన్న ప్లేట్స్ అయితే పెడుతున్నాను. చూసారా, ఇట్లాగా చిన్నవి దగ్గరగా పెట్టుకున్నారు అంటే మనము అమ్మవారి ఫేస్ బొమ్మ చిన్నది కాబట్టి మనకి ఇట్లాంటివి అయితే చక్కగా నీట్గా కనిపిస్తుంది. వాటికి కూడా పిన్స్ పెట్టేసి నీట్గా సెక్యూర్ చేశాను. అంతేనండి, చీరను రెడీ చేసుకున్నాము అంటే అరేంజ్ చేసుకోవడం చాలా చాలా సింపుల్. లోపలికి మనము పెట్టేసుకొని ఇట్లాగా చొమ్మును పెట్టుకొని ఫస్ట్ ఈ దారంని ఇట్లాగా బిందెకి కట్టేసేయండి. బిందెకి కట్టేసాము అంటే ఇంకా టైట్గా సెక్యూర్ అయిపోతుంది. ఇంకా మనకు కావాల్సినట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇట్లా
నీట్గా అన్నిటిని అడ్జస్ట్ చేసుకొని మనము పైటను కూడా ఇట్లాగా వేసుకొని ఫస్ట్ మనం అక్కడ ఏదైనా వడ్రానం లాగా పెట్టండి. నా దగ్గర వడ్రానం లేదు అనేసి స్టోన్ లేస్ ఒకటి ఉంటే దాన్ని టైట్గా వెనక్కి కట్టేశాను. అప్పుడు మనకి నీట్గా సెట్ అయిపోయి ఉంటుంది. చూసారా ఎంత ముద్దుగా కనిపిస్తుందో. సో మనము పైట వేసేటప్పుడు బ్యాక్ నుంచి ఫ్రంట్కి తెచ్చి వి షేప్లో వేసేయండి, ఈజీగా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ అక్కడ ఫ్రంట్ అంతా కూడా నీట్గా అరేంజ్ చేసేసేయండి. నేను కలసం లోపల కొబ్బరికాయని పెట్టేసి అమ్మవారి ఫేస్ని అయితే పెడుతున్నాను. చూసారా, అమ్మవారిది మాకు ఎవ్రీ ఇయర్ మేము ఇదే దేవుడిగా పెట్టుకుంటామన్నమాట. ఇది మొత్తం కూడా మేము అలంకరించుకున్నదే. వైట్ స్టోన్స్ కానీ, ముక్కు పుడక, చోలీలు, మెడ దగ్గర నక్లీస్ లాగా బొట్టు కానీ ప్రతిదీ కూడా స్టోన్ లేస్ తెచ్చుకొని మేము అంటించుకొని చేసుకున్నదే. సో ఇది పూజ చేసేటప్పుడు మనము పూజ గదిలో ఇట్లాగ అలంకరించుకుంటాము శ్రావణ మాసంలో. ఆ తర్వాత తీసుకెళ్ళిపోయి బీరువాలో పెడతాము. ఇంకా అమ్మవారికి చేతులు అవన్నీ కూడా నేను ముందుగానే చూపించాను కదా, చేతులు అవన్నీ కూడా నేను పిన్స్ పెట్టి సెక్యూర్ చేశాను. నెక్స్ట్ ఇంకా కాళ్ళు వచ్చేసి ఒకటేమో శారీ లోపలికి ఇట్లాగ పెట్టాను. సో ఇంకొకటి మనం బయట వైపు నుంచి పెట్టాలి. బయట వైపు నుంచి పెడితే అది అంతా కూడా కనిపిస్తుంది, బాగుండదు అనేసి ఈ శారీలో బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, సో దాన్ని తీసి ఇట్లాగా నేను ఆ కాలికి రౌండ్గా చుట్టేసి పెట్టాను. ఇంకా ఫైనల్గా అమ్మవారికి జడ వేసాము అంటే చూసారా అమ్మవారు నగలతో ఎంత కలకల్లాడుతున్నారో. సంవత్సరానికి ఒక్కసారి అమ్మని ఇంటికి పిలుచుకొని మనం అలంకరించుకుంటాం కాబట్టి మీకు వీలైనంత వరకు నిండుగా అలంకరి అలంకరించండి. నేనైతే అమ్మవారికి పూల దండ పూలతో ఇట్లాగ అలంకరించాను. ఇక్కడ నేను ఇప్పుడు మీకు అలంకరిస్తూ చూపించాను కాబట్టి ఇట్లాగ ప్లాస్టిక్వి వేశాను. లేదు అంటే చక్కగా మీకున్నంత వరకు న్యాచురల్ ఫ్లవర్స్ వేయటానికి ట్రై చేయండి. చూశారు కదా, అలంకరించడం చాలా సింపుల్గా చూపించాను, అందరికీ అందుబాటులో ఉండేలాగా. చూశారు కదా, అమ్మవారిని చూస్తూ ఉంటే నా దిష్టి తగిలే అంత అందంగా తయారు చేయించుకుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి.